డైరెక్ట్ వీడియో తీస్తారట వాళ్ళ ఇంట్లో.
ఇల్లు కాదు అబ్బా అది.
ముందు మాట్లాడాలా? ఈడు ఎవరు నేను రాగానే వీడియో తీస్తాను. ఎవడు పరిగిస్తారా?
వంటి Government Hospital for Mental Care నందు సీనియర్ రెసిడెంట్గా పనిచేయడం జరిగింది. ఇక నుంచి పూర్తి సమయం ఈ యొక్క క్లినిక్లో అందుబాటులో ఉంటూ ఈ మన నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మానసిక వైద్య సేవలు అందించడానికి ఈరోజు ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగిందని తెలియజేస్తుంది.
మేడం గారు ఏమైనా చెప్తారా? మీరు స్కూల్.
లేదు. ముందుగా అందరికీ నమస్కారం. మారుతున్న జీవన విధానం, అలానే కోవిడ్ అనంతర పరిస్థితులు, వీటి కారణం చేత సమాజంలో మన చుట్టుపక్కల కూడా మానసిక సమస్యలు చాలా గణనీయంగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా ఒత్తిడి ఒత్తిడి చేత వచ్చేటువంటి మానసిక సమస్యలు చాలా అధికంగా పెరుగుతున్నాయి. ఆందోళన, కుంగుబాటు, ఆత్మహత్య ఆలోచనలు, రకరకాలటువంటి అలవాట్లకు బానిస అవ్వడం, మొబైల్స్కి, మద్యపానానికి, అలానే గంజాయి, రకరకాలటువంటి ఈ యొక్క వాటికి బానిస అవ్వడం, అలానే చిన్నపిల్లల్లో ఉన్నటువంటి మానసిక సమస్యలు, అట్లే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వచ్చేటువంటి మానసిక సమస్యలకి మేము హ్యాపీ you clinic ద్వారా మానసిక సమస్యలకి వైద్యం అందిస్తాం. ఈరోజు విజయ్ మహల్ గేట్ వేదంవారి అగ్రహారంలో ఈరోజు ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క క్లినిక్ ద్వారా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకి మెరుగైన మానసిక వైద్య సదుపాయాలు అందించాలని మేము మేము ఆశిస్తున్నాం. అలానే నేను ఇంతకుముందు అపోలో హాస్పిటల్లో సైకాట్రిస్ట్గా వర్క్ చేయడం జరిగింది.
ఒక్క నిమిషం సార్.
చలో, నువ్వు డోరేసి డోరేసి పాప డిస్టర్బెన్స్. పర్లేదు.